అది ఒక ప్రకాశవంతమైన, ఎంతో నిండిన ఉదయం. ఉత్సాహం అంతా వ్యాపించి ఉంది.
అబ్బాయి కుటుంబం అమ్మాయి ఇంటికి వచ్చారు. వాళ్ళు బహుమతులు మరియు స్వీట్లు తెచ్చారు.
అందంగా అలంకరించిన ప్రవేశద్వారం ముందు కారు ఆగింది. అందరూ చక్కని దుస్తులు ధరించారు.
అబ్బాయి కొంచెం భయంగా తన కుర్తాను సరి చేసుకున్నాడు.
తల్లిదండ్రులు ముఖంలో సంతోషంతో స్వీట్లతో నిండిన పళ్ళెలను మోసుకొచ్చారు.
రెండు కుటుంబాల మధ్య ఒక అందమైన ప్రారంభమయ్యే సమయంలో అందరిలోనూ ఆతృత నెలకొంది. అమ్మాయి కుటుంబం వారిని ఆప్యాయంగా స్వాగతించింది. నవ్వులు, శుభాకాంక్షలు.
పరిచయాలు జరిగాయి. రెండు కుటుంబాల పెద్దలు కుశల ప్రశ్నలు అడిగారు.
వారు అమ్మాయి ఇంటిని, రుచికరమైన స్నాక్స్ ని మెచ్చుకున్నారు.
అబ్బాయి అమ్మాయి వైపు చూస్తూ ఆమె సాంప్రదాయ చీరలో ఎంతో అందంగా ఉందని అనుకున్నాడు.
వారి కళ్ళు క్షణకాలం కలిశాయి. వారు పంచుకుంటున్న ఈ ముత్యమైన క్షణం గురించి ఒక నిశ్శబ్ద అంగీకారం. అందరిలోనూ ఆతృత నెలకొంది. కుటుంబాలు తేలికపాటి సంభాషణలో పాల్గొన్నాయి.
వారు సంప్రదాయాలు, విలువలు మరియు ఆకాంక్షల గురించి చర్చించుకున్నారు.
గన్నవ్వుతో నిండిపోయింది. వారు కప్ల స్పేట్ ఒకరు సక్కంగా మెలిగా.
తాజాగా కాఫీ మంచి వాసన వచ్చింది.
అబ్బాయి తండ్రి అధికారికంగా పెళ్లి ప్రతిపాదన తెచ్చారు.
అమ్మాయి తల్లిదండ్రులు కొద్దిసేపు చర్చించుకున్న తర్వాత సంతోషంగా అంగీకరించారు. వాతావరణం ఆనందంగా ఉంది. అందరూ ఒకరినొకరు అభినందించుకున్నారు.
యూ జంటపై ఆశీర్వాదాలు కురిపించారు. రెండు కుటుంబాల కలయిక యొక్క వేడుక రాబోయే పెళ్లింకేరు చర్చించారు.
నిశ్చితార్థం నిర్ణయించారు. కలిసి భవిష్యత్తుకు ఒక వాగ్దానం. ఉత్సాహ, ఆనందం అంతా వ్యాపించాయి.
ఇది ప్రేమ్, అచ్ కలిసి ఉండటంతో నిండిన కొత్త అధ్యాయం ప్రారంభం.